దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నీవిక నేమాత్రము కన్నీళ్లు విడువవు, ఆయన నీ మొర విని నిశ్చయంగా నిన్ను కరుణించును. యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం పంతొమ్మిదో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎన్నో సంవత్సరాలుగా నేను ప్రార్థన చేస్తున్నాను, నా ప్రార్థనకి జవాబు రావడం లేదు అని అనుకుంటూ ఉన్నావా? దేవుడు నీ ప్రార్థనని ఆలకిస్తూ ఉన్నాడు. ఆయన నీ మొర విని నిశ్చయంగా నిన్ను కరుణిస్తాడు. నీకున్న కన్నీళ్ళని ఆనంద బాష్పాలుగా చేస్తాడు. నీవు కన్నీటితో చేసిన ప్రార్థనని ఎప్పుడూ ఆయన తృణీకరించడు. దేవుని బిడ్డలుగా జీవిస్తున్న మనకి ఎన్నో అవరోధాలు, ఎన్నో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. వాటన్నిటినీ కూడా సమర్థవంతంగా ఎదుర్కొని దేవుని యొక్క శక్తిని పొందుకొని నిలబడగలగాలి. అప్పుడే మనం దేవుని బిడ్డలుగా ఉండగలం. కొన్ని కొన్ని సందర్భాలలో భరించలేని బాధ, భరించలేని కష్టం వచ్చినప్పుడు కుడివైపుకి కానీ ఎడమవైపుకి కానీ తొట్టిల్లిపోతూ ఉంటారు. ఏవేవో మార్గాల గుండా వెళ్తూ ఉంటారు. కానీ అలా చేయడం వల్ల వారికి ఎటువంటి ప్రయోజనం ఉండదు. వారి యొక్క విశ్వాసాన్ని, వారి యొక్క ఆత్మీయ స్థితిని కోల్పోతూ ఉంటారు. ఒక్కసారి నీకోసం నా కోసం ప్రాణం పెట్టిన ప్రభువారిని గుర్తు చేసుకో. ఆయన ఎన్ని కష్టాలు, ఎన్ని ఇబ్బందులు పడ్డారు, నీకోసం సిలువ వేయబడ్డారు, మనందరి కోసం మరణించారు. కొరడా దెబ్బలు తిని తన పరిశుద్ధ రక్తాన్ని కార్చి దేవుడే ఒక మానవుడిలా జన్మించి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆయన జీవించాడు. ఎటువంటి పాపం లేకుండా మూడున్నర సంవత్సరాల కాలం సువార్తను ప్రకటించి తన తల్లిదండ్రులకి సహాయపడ్డాడు. ప్రభువారు చేసిన త్యాగాన్ని మనం మర్చిపోకూడదు. ఆయన నీకోసం నా కోసం సిలువలో కార్చిన రక్తాన్ని ఒక్కసారి గుర్తు చేసుకోండి. ప్రభు యొక్క త్యాగాన్ని మనం హృదయంలో స్మరించుకుంటూ ఉండాలి. ఆయన త్యాగంతో పోలిస్తే మనం ఇప్పుడు పడే బాధలు, కష్టాలు అవి ఏమాత్రం కూడా సరికావు. నీవు ఇహలోకంలో నీకున్న ఆత్మీయ స్థితి మెరుగుపడి దేవుని యొక్క రక్షణ పొందుకుని పరలోక రాజ్యంలో ప్రవేశించాలి అంటే ఓర్పు, సహనం అనేది చాలా అవసరం. నీ యొక్క ఓర్పు, నీ యొక్క సహనం నీ యొక్క స్థితిని నిర్ధారిస్తూ ఉంటుంది.
చాలామంది నిన్ను ప్రలోభ పెడుతూ ఉండవచ్చు పాపం చేయడానికి. కనీసం నువ్వు ఇది కూడా చేయవా, నీకు ఇది కూడా తెలియదా అని నిన్ను హేళన చేయవచ్చు. కానీ అటువంటి హేళనకి, అటువంటి మాటలకి లొంగకుండా నీ యొక్క పరిశుద్ధతని కాపాడుకున్నప్పుడు ప్రభువారు నీ వైపు చూస్తారు. నీవు ఆయనకి ఇష్టడుగా జీవించినప్పుడు ఆయన కృప నీ మీద ఎల్లప్పుడూ ఉంటుంది. ఆయన చేసిన త్యాగాన్ని మర్చిపోకుండా జ్ఞాపకం చేసుకుంటూ, దేవుణ్ణి స్మరించుకుంటూ మన యొక్క అంతిమ లక్ష్యం పరలోక రాజ్యమే, పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవాలి అని కష్టపడుతూ మీ యొక్క ఆత్మీయ స్థితిని మెరుగుపరుచుకుంటూ ప్రతిరోజు కూడా దేవుని వాక్యాన్ని చదివి ఆయన యొక్క పవిత్రమైన ఆజ్ఞలను పాటించగలిగితే మనందరం కూడా పరలోక రాజ్యంలో ఉండగలుగుతాం. అటువంటి ధన్యతని దేవుడు మీ అందరికీ అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా జీవితంలో ఎన్నో దుఃఖకరమైన పరిస్థితులు ఉన్నాయి ప్రభా. భవిష్యత్తుని గురించి ఆలోచించినప్పుడు, మాకున్న పరిస్థితులను బట్టి తలంచుకున్నప్పుడు ఏం చేయాలో తెలియక, ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియక, సమాధానం ఎటువైపు నుంచి వస్తుందో అర్థం కాక అయోమయ పరిస్థితుల్లో ఎంతోమంది బిడ్డలు ఉన్నారు నాయన. బిడ్డలందరినీ కూడా కనికరించండి, కాపాడండి. మీరు తప్ప మాకు ఎవరూ లేరు నాయన. మా కష్టాల నుంచి, మా ఇబ్బందుల నుంచి, మాకున్నటువంటి ఈ క్లిష్టమైన పరిస్థితుల నుంచి విడిపించగలిగే దేవుడు మీరే ఉన్నారు ప్రభా. మాకు ఆరోగ్యం కలగజేయాలన్నా, మాకున్న అప్పులు తొలగిపోవాలన్నా, మాకున్నటువంటి ఈ దుర్భరమైన పరిస్థితిని తొలగించాలన్నా అది మీకు మాత్రమే సాధ్యం ప్రభా. మీకు ఇష్టలుగా జీవించి మీ యొక్క ధన్యతను మేము సంపాదించుకునే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి. ఎంతమంది బిడ్డలు కన్నీటితో ప్రభా ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారికున్న సమస్యలను మీతో చెప్పుకుంటున్నారు నాయన. మీతో చెప్పుకుంటే, ప్రార్థన చేస్తే ఈ సమస్య తీరుతుంది అనే నమ్మకంతో వారు ప్రార్థన చేస్తున్నారు తండ్రి. ఆ యొక్క నమ్మకాన్ని నిలవబెట్టండి ప్రభా. ఆవగింజంత విశ్వాసం ఉంటే కొండంత మేలు చేస్తానని మాట ఇచ్చినటువంటి మహా గొప్ప దేవుడు నాయన. ఆ యొక్క విశ్వాసంతో ప్రార్థన చేయుచుండగా ఆ బిడ్డల సమస్యలన్నింటినీ కూడా మీరు పరిష్కరించమని వేడుకుంటున్నాం తండ్రి. తండ్రి, నెమ్మది పొందుకొని సమాధానంతో మీ సన్నిధికి వచ్చి మిమ్మల్ని స్తుతించి, మిమ్మల్ని ఆరాధించి, మిమ్మల్ని కనపరుచుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.